అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 24వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఆ టాయ్ చూడు భలే ఉంది అని దీక్ష సిరికి చెప్తూ ఉంటే దానికోసం వెళ్తాడు విక్రమ్. అప్పటికే అది ఎవరో తీసుకుంటుంటే పరుగున వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడి తీసుకొని తెస్తూ ఎక్సలెంట్ ఎక్కుతాడు. అది పైనుండి చూస్తూ ఉన్న దీక్ష ధీరజ్ నవ్వుతూ ఉంటే అతని కోసం వెళ్ళిన సిరి ఎక్సలేటర్ మీద ఎవరో లగేజ్ బ్యాగ్తో చూసుకోకుండా ఆమెకు తగిలి కింద పడిపోయి విక్రమ్ ఆమెని లాగి అతను పడిపోతాడు. అది చూసిన సిరి పరుగున ఎక్సలేటర్కి ఎదురుగా కిందికి దిగుతూ విక్రమ్ వెనకే వెళ్తుంది. విక్రమ్ స్టెప్స్ మీద దొర్లుతూ కింద పడిపోతాడు. ఆమె పరుగున వెళ్ళి అతను పట్టుకుని మొహానికైన బ్లడ్ చూసాక కంగారుగా విక్రమ్ ఏంటిది, నీకేం కాలేదు కదా అని మొత్తం చెక్ చేస్తూ అతని తలకి అయిన గాయానికి ఆమె చీర కొంగుతో తుడిచి బాగా పెయిన్గా ఉందా, ఇంకా ఎక్కడైనా తగిలాయా అని అడిగితే కాలికి నడవలేనట్టుగా చూపిస్తాడు. అతన్ని తీసుకొని భుజం సపోర్ట్ ఇస్తూ ఒక ప్లేస్కి తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చుంటారు ఇద్దరు. అక్కడ షాప్లో ఫస్ట్ ఎయిడ్ తెచ్చి గీరుకున్న దెబ్బలకి క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తుంది. ఇంకా ఎక్కడా నీకు తగల్లేదు కదా అని అడుగుతుంది కంగారుగా. ఎందుకు ఇంత ప్రేమ నేనంటే నీకు అని అడుగుతాడు ఆమె కళ్ళల్లోకే చూస్తూ. ఆమె కంగారుగా చుట్టూ చూస్తుంది. పక్కన దీక్ష ధీరజ్ కూడా ఉండడంతో ఆమె చేయి పట్టుకుని నేను ఇంతగా బాధ పెట్టాను కదా, అయినా ఇంత పిచ్చి ప్రేమ దేనికి నీకంటే చేతికైన గాయానికి బ్యాండేజ్ వేస్తూ ప్రేమకి లిమిట్ ఉండదు విక్రమ్, హెచ్చు తగ్గులు. నువ్వు నాకు ఏం చేశావు దానికి నేను ఎంత చేయాలని ఉండదు. ప్రేమ అంటే ప్రేమే, ఏమి ఇవ్వకపోయినా ఏమీ ఆశించకుండా వచ్చేదే ప్రేమ. నా ప్రేమ ఇలాగే ఉంటుంది, వెళ్దాం ఇంకా ఇంటికి అని పైకి లేస్తుంది తను. వద్దు, ముందు ఏమైనా తిందామని విక్రమ్ చెప్తే ఇంటికి వెళ్ళాక తిందాం, నీకు రెస్ట్ కావాలి అని చెప్తుంది. ఆకలేస్తుంది సిరి అని దీనంగా విక్రమ్ అంటే సరే పదండి అని పక్కనే ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్తారు. నలుగురు అక్కడే కూర్చొని తినేస్తారు. పెయిన్ లేదా నిజంగా అంటే లేదని ఇంటికి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే దెబ్బలతో వచ్చిన విక్రమ్ని చూసి ఏమైందిరా అని కంగారుగా బయటకు వస్తారు భవానీ గారు. ఏమైంది దెబ్బలు ఏంటని కంగారుగా అడిగితే అమ్మ చిన్న యాక్సిడెంట్ ఏమీ కాలేదని చెప్తున్న విక్రమ్ని సిరి చేతిలో నుండి అతని చేతిని తీసుకొని నిజానికి లాక్కుని వెళ్తుంది. ఎప్పుడూ లేనిది యాక్సిడెంట్ ఏంటి విక్కీ అంటే ఒక లుక్ ఇస్తాడు. అదే విక్రమ్ అని ఆవిడ భయం దాచేస్తూ చెప్తుంది. స్లిప్ అయి కింద పడ్డాళ్లే అమ్మ అని దీక్ష చెప్తుంది. ఛీ, ఇన్ని రోజుల్లో ఎప్పుడూ కూడా ఎవరికీ ఏమీ కాలేదు. తనని పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చావో లేదో చూడు ఇలా జరిగింది, ఎక్కడ దొరికిందిరా నీకు ఈమె అని అంటూ ఆవిడ గారు వచ్చిన దగ్గర నుంచే మన బ్రతుకులు ఇలా తగలడ్డాయని అనగానే అమ్మ అని పెద్దగా అరుస్తాడు విక్రమ్. అతని అరుపులకి అందరూ భయంతో కడుపు కదులుతారు వెనక్కి. సిరి మాత్రం అలాగే ఉండిపోతుంది. నిజమే, ఆమె వచ్చిన రోజే అలా జరగడం బాధ కలిగిస్తే, కానీ ఆవిడ అలా అనడం ఆమె మనసులో నాటుకుపోయింది. ఏది మాట్లాడాలో కూడా తెలియదా, పెద్దదాని అయ్యావు కానీ ఎందుకు ఇలా పిల్ల సామెతలు చెప్తావని విసురుకుంటాడు విక్రమ్. అప్పటికే బాధను ఆపుకోలేని సిరి పరుగున రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆమె వెనక్కి అంతే పరుగున వెళ్తాడు విక్రమ్ కూడా. ఆగు విక్రమ్, నీకు బాగాలేదంటే వదిలమ్మా, ఇకపైన నాతో మాట్లాడకు నువ్వని విసురుగా ఆమె చేయి నెట్టి వెళ్ళిపోతాడు లోపలికి. లోపలికి వెళ్ళిన సిరి బాల్కనీలో రైలింగ్ దగ్గర నిలబడి ఉంటే ఆమె ఏడుస్తుందనుకుని స్పీడ్గా వెళ్ళి ఆమె ముందు ఆగిన విక్రమ్ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ నిలబడి ఉన్న సిరిని చూసి, అమ్మ అన్నవి నువ్వు పట్టించుకోవద్దు సిరి అని ఆమె చేయి పట్టుకుంటే, నేనెందుకు వాటిని పట్టించుకుంటాను విక్కీ, నాకేం సంబంధం, ఈ రోజుండి రేపు వెళ్ళేదాన్ని, నో ప్రాబ్లం, నేనేమీ ఫీల్ కాలేదులే వదిలే అని వెళ్తున్న ఆమె చెయ్యి పట్టిలాగి, ఇంకోసారి నువ్వు ఇలా వెళ్తాను అంటే మాత్రం చంపేస్తాను, నీ మీద నాకు ప్రేమ లేదు అని అన్నావు, అది వచ్చేదాకా వెయిట్ చేయి, అంతేకాని ఇలా దూరంగా పోతాను ఇంకొకరిని చేసుకో ఇలాంటివి చెప్తే మాత్రం నీకు కూడా చెప్పకుండా నీతో కాపురం చేస్తానని ఆమె బుగ్గ మీద ఒత్తి వార్నింగ్ ఇచ్చి ఆమె కింద పెదవిని కొరికి వెళ్తాడు విక్రమ్. లోపలికి వెళ్ళిన ధీరజ్ కాఫీ కావాలని అడిగితే వెళ్ళి కిచెన్లో పెడుతున్న దీక్ష పక్కనే ఉండి మాట్లాడుకుంటున్న మేట్స్ మాటలు వింటుంది. అబ్బా, మొన్నటిదాకా మొగుడిని ఇంట్లో పని వాళ్ళు కూడా లెక్క చేయకపోవడం వల్ల పట్టించుకొని ఈవిడ ఎందుకు అతన్ని ప్రేమించి మరీ పెళ్లి చేసుకోవడం, పాపం ధీరజ్ బాబు ఎన్ని మాటలు పడ్డాడో, పని వాళ్ళతో కూడా ఈ రోజు నుండి అది పనిలోకి రాదు కదా అని చెప్పుకుంటారు. ఇకపైన మనం పెద్దమ్మగారి మాట కాకుండా అందరూ మాట వినొచ్చు, లేదంటే ఆవిడ మనతో కూడా ధీరజ్ బాబుకి అవమానం చేయిస్తుంది. మరి కన్న కూతురు జీవితంలో ఇలా నిప్పులు పోయాలని ఏ తల్లి అనుకుంటుంది అని ఇంకొక ఆవిడ అంటుంది. ఏంటి నువ్వు అనేది, మేడం ఏం చేశారంటే ఒకరోజు నైట్ మాట్లాడుకోవడం విన్నాను నేను. సరోజిని అమ్మ పెద్దమ్మ గారిద్దరూ దీక్ష మేడం కాపురం చేసిన కొన్ని రోజుల తర్వాత వాడి మీద మనం లేనిపోని చెప్పి దీక్షకి ప్రేమ పోయేలాగా చేసి కోపం వచ్చేలా చేద్దాం, ఆ తర్వాత ఇంకొకరు తెచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. అది పాపం ధీరజ్ బాబు విన్నాడు, ఎంత బాధపడ్డాడు. అందుకే దీక్ష మేడంకి ఆ బాబు దూరంగా ఉంటున్నాడు, అందుకే వాళ్ళకి ఇంకా ఫస్ట్ నైట్ కూడా జరగలేదని ఆమె చెప్తుంది. నిజమా అని ఆవిడ గడ్డం మీద చేయి పెట్టుకొని వింతగా అడిగితే, అవునే బాబు, ఆ బాబుకి అందరూ ఉంటే ఒకలాగా చూస్తారు, ఎవరు లేకపోతే పాపం మనం తినే అన్నమే పెడుతుంది ఆవిడ. అది విన్న దీక్షకి బాధగా అనిపించి ఆ కాఫీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి తన రూమ్కి వెళ్ళి ధీరజ్కి ఇస్తుంది. అతని ముందే ఉన్న ఇంకా డల్గా ఉంటే ఏమైందని అడుగుతాడు ధీరజ్. ఏం లేదు లేదు ఏదో అయ్యిందని అడిగితే కాస్త హెడేక్గా ఉందని చెప్తుంది. అవునా, ఇది తాగని కాఫీ ఆమెకి కాస్త ఇచ్చి బాగా అలసిపోయావేమరా, కూర్చో ఆయిల్ మసాజ్ చేస్తానని ఆమెని కూర్చోబెట్టి మసాజ్ చేస్తాడు. అతనికి గొప్పలక్కర్లేదు, డబ్బు వద్దు, కేవలం ఫ్రెండ్షిప్ కోసం ఆ ఇంటికి వచ్చేవాడు. అది నచ్చే ఆమె అతన్ని ఇష్టపడింది. ఆమె ప్రేమ కోసం అతను ఏమీ చేయలేడు అని అనుకుంది. కానీ ఆమెని ఆ ప్రేమతో నలుగురిలో బాధ పెట్టాల్సి వస్తుందని దూరం చేశాడు అని తెలిసిన తర్వాత ఆమె ఆ బాధ భరించలేకపోతోంది. తనకి కన్నీరు ఆగకుండా వస్తూ ఉంటే ఏడుస్తోంది. ఏమైంది దీక్ష అని ఆమె ఎదురుగా వచ్చి ఆమె ముఖం పట్టుకొని అడిగితే ఏం లేదని అతని షర్ట్ పట్టుకొని గుండెల మీద తలవాల్చి ఏడుస్తూ ఉంటుంది దీక్ష. ఆమెని తల నిమురుతూ ఏమైందిరా అని అడిగితే నాకు నువ్వు కావాలిరా అంటుంది. ఏమైంది దీక్ష, are you okay అంటే నేను బాగానే ఉన్నాను, చాలా బాగున్నాను, I want you Dheeraj అనేసరికి ఆమె కళ్ళలోకే చూస్తూ కంగారుగా అడుగుతాడు. ఏమో చాలా చాలా జరిగాయి మన లైఫ్లో, నువ్వు నన్ను ప్రేమించావని నేను నిన్ను ప్రేమించానని తెలుసు కదా, నీ ప్రేమ నిజమేనా అని అడుగుతుంది. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అంటున్నా వినకుండా చెప్పు అంటుంది. ముందు చెప్పు అని అంటే ఇష్టం కాదు ప్రాణం అంటాడు. అయితే ఇంకెందుకు మనం దూరంగా ఉండాలి, నీకు ఇష్టం లేదని అడుగుతుంది. దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగితే అప్పుడు ఇష్టం లేదని దూరంగా ఉన్నావు కదా, ఇప్పుడు నేనంటే ఇష్టమే కదా, అందుకు ఈరోజు మనం ఒక్కటవ్వాలని గోల చేస్తుంది దీక్ష. ఆమెని ఏదో తెలిసిందని అర్థమవుతోంది ధీరజ్కి. గట్టిగా హగ్ చేసుకొని ఆమె వెన్ను నిమురుతూ ఆ రోజు నువ్వు నాతో హ్యాపీగా ఉండవని అనుకునే దూరం పెట్టానే కానీ ఎవరికీ భయపడి కాదురా, కానీ ఎవరికోసమో మనం ఎందుకు మన సంతోషాలను పోగొట్టుకోవాలి చెప్పు అని అంటాడు ధీరజ్. మన లైఫ్లో ఎటువంటి రిగ్రెట్స్ కూడా ఉండకూడదు, అందుకే అలాగే ఇలా ఎవరికోసమో కూడా వద్దు, అన్నీ మంచిగా ప్లాన్ చేసుకుందాం, ఇక నుండి ఎవరికీ నేను భయపడను, ఎవరి గురించి కూడా నేను పట్టించుకోను, నాకు నువ్వే ముఖ్యం అని అంటూ ధీరజ్ దీక్షకు చెప్తాడు. నిజంగానా అని అడుగుతుంది. నిజంగా, I love you my sweet devil అని ఆమె పెదవులు అందుకుంటాడు. మొదటిసారి తనంతట తానుగా ఇస్తున్న ముద్దు ఆమెకి అద్భుతంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ సంతోషంలో కన్నీరు వస్తాయి. ఆమెని వదిలి అలాగే నీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా మన ఫస్ట్ నైట్కి అని అడుగుతాడు. నాకేమీ లేవని తలదించుకుంటుంది. కానీ నాకున్నాయంటే ఏంటవి అని అడుగుతుంది. ఇక్కడ ఇదే రూమ్లో ఫుల్ ఆఫ్ ఫ్లవర్స్తో డెకరేషన్, నువ్వు ఆ రోజు కట్టుకున్న రెడ్ శారీతో వచ్చి నువ్వే నా రోల్ ప్లే చేసి అన్నీ చేసుకుంటూ పోవాలి అంటున్న అతన్ని కొడుతూ చిచ్చి సిగ్గులేదురా నీకు అని అంటుంది. ఆమెను హత్తుకొని తల నిమురుతూ పిచ్చిదానా, ఇంకపై నుండి నువ్వు ఏడవద్దు, అలాగే నన్ను కంప్లీట్గా క్షమించేసావు కదా అంటే అది ఇంకాస్త ఆలోచించాలని దూరం జరిగితే అదేంటి మళ్ళీ ఆలోచన అనగానే అవకాశం వస్తే తీసుకోలేదు కదా, ఏం చెయ్యాలి, వేస్ట్ ఫెలో నువ్వు, అసలు తమరిలో మ్యాటర్ ఉందా అని డౌట్ నాకు అని అంటే దీక్ష ఏయ్ నిన్ను ఎంత మాట అన్నావే నన్ను అని అంటూ ఆమె వెనకే పరిగెడతాడు ధీరజ్. ఆగు ఆగు అని అంటే ఆగితే ఇంకేమైనా ఉందా, నేను అస్సలు ఆగను అని పరిగెడుతూ ఉంటుంది దీక్ష. ఎలాగోలా ఆమెని పట్టుకుని వెనక నుండి హక్ చేసుకొని చూపించిన మ్యాటర్ ఉందో లేదో అని అడుగుతాడు దీక్షని. వద్దు వద్దు అంటుంది. ఆమె భుజం మీద గట్టిగా కొరికి దీక్షతో కేక పెట్టిస్తాడు. ఒకరి కౌగిలిలో ఒకరు ప్రశాంతంగా నిద్రపోతారు. అదే టైంలో విక్కీ వాళ్ళ రూమ్లో చూద్దాం ఏం జరుగుతుందో.
ఆమె మౌనంగా బెడ్ మీద కూర్చొని ఉంటే అటుగా వెళ్ళి ఒక్కడే కష్టంగా క్రీమ్ రాసుకుంటూ ఉంటే చూసి వెళ్ళి ఇటువు నేను రాస్తానని చేయి చాపుతుంది. అక్కర్లేదు పో, వెళ్ళిపోతాను అని అంటున్నావు కదా అని అడుగుతున్న విక్రమ్ అలిగినట్టు చెప్తాడు. ఇది లాక్కొని వేషాలు వేయకు, దేనికి దీనికి లింక్ పెడతావేంటి అని షర్టు ఉంచుకొని ఎలా క్రీమ్ రాసుకుంటున్నావు అని తిడుతూ ఆమె అతని షర్ట్ తీసి చేతికి క్రీమ్ రాసి ఇంకా ఉన్న గాయాలు చూసి ఎందుకు వెళ్ళావు అసలు, అది తీసుకోకపోతే ఏమైందని గుండెల మీద గీరుకున్న ఘాటుకి క్రీమ్ రాస్తుంది కన్నీరుతో. ఆమె చంప మీద చేయి వేసి కారుతున్న కన్నీరును తుడిచి దగ్గరికి లాగి నిజంగానే నీ అంత కాకపోయినా నేను నిన్ను లవ్ చేస్తున్నాను, అర్థం చేసుకోరా, ఇలా నీకు దూరంగా ఉండలేకపోతున్నానని చెప్తాడు కళ్ళలోకి చూస్తూ. కన్నీరు తుడుచుకొని అతన్ని నెట్టేసి క్రీమ్ రాసి ఇదేనా ఇంకెక్కడైనా ఉన్నాయా దెబ్బలు అని వెనక్కి తిరగమంటే తిరగడు. తిరుగుతావా లేదా అని అరిస్తే ఆ తిరగను అని చెప్తాడు. ఆమె పైకి లేచి అతని మీదకి వచ్చి వీపు మీద చూస్తే అక్కడ కూడా దెబ్బ తగిలి ఉంటుంది. అదంతా క్లీన్ చేసి క్రీమ్ రాస్తుంది. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి గట్టిగా పట్టుకొని నాకు ప్రేమ ఉంది అని అది నీకు అర్థమైందన్నమాట. అయినా దూరంగా వెళ్ళాలనుకుంటే నువ్వు ఈ ఇల్లు దాటి వెళ్ళిన మరుక్షణం నా గొంతులో ఊపిరి ఆగిపోతుందని చెప్తాడు. అదే వీపు మీద ఒక్కటేస్తుంది. ఆ అని అరుస్తాడు. నన్నే కొడతావా అని ఎదురుగా ఊరిస్తున్న పరువాలకు పంటి గాటిస్తాడు. ఏంటి నీ ఇష్టానికి చేస్తున్నావని అక్కడే ఉన్న పిల్లో తీసుకుని అతని వెనక కొడుతుంది వెంటపడుతూ. నేనేం చేశానే, నువ్వే కదా కొట్టావని అరుస్తూనే పరిగెడతాడు విక్రమ్. ఏం చేయలేదా, సినిమా హాల్లో అవ్వ నడుము గిలుతూ ఎవరైనా చూస్తే ఏంటి అని అడుగుతుంది. ఆమె నడుము పట్టి లాగి వెనక్కి పడతాడు. ఇద్దరు బెడ్ మీద పడితే అతని మీద ఆమె ఉంటుంది. నడుముని గట్టిగా పట్టుకోవడంతో ఆమె కౌగిలిలో వెచ్చగా బిగుసుకుంది. వదులు విక్కీ అని అంటూ ఉంటే వదలటానికి కాదు పట్టుకుంది అని అంటాడు. వదిలించుకున్నావుగా నువ్వే ముందు అని అనగానే ఈసారి అందుకే గట్టిగా భద్రంగా పట్టుకున్నానని చెప్తాడు. నాకే మరి సిగ్గులేదు కదా, ఏం చేసినా పడాలని సిరి అంటుంటే మంచి రొమాంటిక్ మూడ్లో ఉంటే ఎందుకే పెద్ద పెద్దగా అంటున్నావు అని అతనిని చూసి షర్ట్లెస్గా కనిపిస్తున్న అతని ఛాతీ మీద చెయ్యి వేసి అలాగే ఉందని గ్రహిస్తుంది. అది చూసి తీయాలని ఎంత ట్రై చేసినా అతను వదలడు. ఏంటి నన్ను ముట్టుకోవా అని అడిగితే ఆమె కళ్ళు నేలకు వాల్చేస్తుంది. ముద్దివ్వవా అని అడుగుతాడు. లోకు కదా నేనంటే నీకు, ఎప్పుడు ఎలా కావాలంటే అలా చూస్తావా, ఇదంతా ఆ రోజు నీకు దగ్గర అవ్వాలని అనుకున్నాను అందుకే కదా. ఆమెని వదిలి లేచి షర్ట్ వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అంతేలే మనసులో మాట చెప్తే అలాగే సమాధానం ఉండదని బాధగా చెప్తుంది. స్పీడ్గా వెనక్కి వచ్చి బుగ్గ ఒత్తి పట్టుకొని ఏంటే ఊరుకున్నా అని ఎక్కువ వాగుతున్నావు, ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎప్పుడైనా నీ క్యారెక్టర్ నేను తక్కువ చేశానా? చేయలేదు, చేయలేను కూడా. ప్రేమని నటించాలని వచ్చిన నేనే నీకు పడిపోయాను. అసలు నటించవలసిన వాడు నీకు ఇంత దగ్గరగా ఎందుకు వచ్చాడని ఆలోచించావా? నీకు ముద్దు పెట్టాను ఎందుకు అని ఎప్పుడైనా అనుకున్నావా? నువ్వంత దగ్గరగా వచ్చి కావాలని అడిగితే మౌనంగా నేను వెళ్ళిపోయాను. అదే పగ ఉంటే కనుక ఆ రోజే నిన్ను అనుభవించి అలాగే వదిలేసేవాడిని కదా నేను.
ఆ రోజు నీ కళ్ళల్లో నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమ తప్ప ఏమీ కనిపించలేదు సిరి. అది నిజం, నువ్వు నమ్మలేని నిజం. ఇంతకన్నా ఇంకా ఏమీ చెప్పలేను. ఇలాగే నువ్వు నాతో మాట్లాడేటట్టు అయితే నేను మాట్లాడించను. ఇంకా నీకు కోపం ఉంటే నన్ను తిట్టు, నా వాళ్ళని తిట్టు, నిన్ను నువ్వేమైనా అనుకుంటే మాత్రం అస్సలు ఊరుకోను. నా సహనాన్ని పరీక్షించకని ఆమెను వదిలి కోపంగా వెళ్ళిపోతాడు. ఒక గంటకి లోపలికి వస్తే సిరి బెడ్ మీద పడుకొని నిద్రపోతూ ఉంటుంది. వెళ్ళి ఆమె పక్కన పడుకొని ఎర్రగా అయిన బుగ్గల్ని చూసి పక్కనే ఉన్న క్రీమ్ తీసుకొని వచ్చి రాసి, ఎందుకే నన్ను ఇలా రెచ్చగొట్టి దెబ్బలు తింటావు, నేను ఎందుకు ఇలా అనుకుంటాను, నా ప్రాణం నువ్వు అని ఆమె నుదుటన ముద్దిచ్చి ఆమెని గుండెల్లో పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. ఇంత దగ్గరగా నీతో ఉండి దూరంగా ఉండటం ఎంత కష్టంగా ఉందో తెలుసా? ఒకవేళ నీకు ఇష్టం లేదంటే ఇలాగే దూరంగా ఉంటాను, కానీ అలాంటి మాటలు మాత్రం మాట్లాడకని ఆమెను చుట్టుకొని పడుకుంటాడు విక్రమ్. అతను నిద్రపోయాక లేచిన సిరి, నిజంగానే నీ ప్రేమ నిజమైతే నాకేం ఇబ్బంది లేదు విక్కీ అని ఆమె కూడా నిద్రపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె కళ్ళ ముందే ఉన్న విక్రమ్ని చూసి అలాగే చూస్తూ ఉంటుంది. ఇంత దగ్గరగా నువ్వుంటే నేను నీకు లొంగిపోతానేమో విక్కీ, ఎంత బాగున్నావో తెలుసా అనుకుంటూ ఉంటే అంత నచ్చితే ఒక ముద్దు ఇవ్వచ్చు కాదా అంటాడు కళ్ళు తెరుస్తూ. ఆమె పారిపోతూ ఉంటే గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కొని అస్సలు వదలను బేబీ అని అంటూ ఆమెని గట్టిగా హగ్ చేసుకుని ముద్దులివ్వు నాకు అని అంటాడు. అప్పుడు వదిలేస్తాను అని, లేదంటే ఇలాగే ఉంటాను ఎంతసేపైనా అని అంటే విక్కీ లేట్ అవుతోంది వెళ్ళి పూజ చేయాలని చెప్తుంది. పూజ అంటే నిద్ర లేవగానే ఇంటి కోడలు చేస్తుంది. నువ్వు చేస్తున్నావు అంటే ఇక నా వైఫ్గా ఫిక్స్ అయ్యావన్నమాట అని చెప్తాడు. ఆమె సన్నగా నవ్వితే, ఏ సిరి నిజమా, అయితే నైట్కి ఫస్ట్ నైట్ ప్లాన్ చేసుకుందామా అని ఆత్రంగా లేచిన అతనికి చిక్కకుండా వాష్రూమ్లోకి దూరి ఇంకా దానికి పర్మిషన్ ఇవ్వలేదు నేను అని డోర్ వేస్తుంది. బయటికి రాకపోగా చెప్తా నీ పని అని పెద్దగా అరుస్తాడు. ఒక 10 నిమిషాల్లో బయటకు వచ్చిన సిరిని చీరలో చూసి వావ్ ఎంత బాగున్నావో అని దగ్గరికి వెళ్ళబోతే విక్కీ దూరం అని వెనక్కి జరిగి పూజ చేయాలంటుంది. కావాలంటే మళ్ళీ స్నానం చేసుకోవే, లేదు ముందు దీక్ష వాళ్ళ గురించి చూడు, వాళ్ళ ఫస్ట్ నైట్ అయిన తర్వాత మన గురించి ఆలోచిద్దామంటే సరే అని అతను ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. ఆమె పూజ చేసి అందరికీ హారతిస్తే మొహం మారుస్తూనే హారతి తీసుకుంటారు అత్తాకోడళ్ళు. వదిన అంటూ వచ్చిన దీక్ష హారతి తీసుకొని రా ఏదైనా స్వీట్ చేద్దామని కిచెన్లోకి వెళ్తారు ఇద్దరు. స్వీట్ చేసి తెస్తే అందరూ కలిసి టిఫిన్ తింటారు. ఆఫీస్కి వెళ్తూ ఉంటే అన్నయ్య నేను వదిన కూడా వస్తామని దీక్ష అనేసరికి అలాగే అని అనబోతూ ఉంటే భవానీ గారు నోరు విక్రమ్ కట్టేయడంతో సైలెంట్గా కోపంగా చూస్తుంది. అది ఎవరూ కూడా పట్టించుకోకుండా అలాగే నలుగురు ఆఫీస్కి వెళ్తారు. కథ కొనసాగుతుంది. మొత్తానికి దీక్ష ధీరజ్కి, సిరి విక్రమ్కి దగ్గర అయిపోయినట్టే కనిపిస్తుంది కదా. వీళ్ళు వాళ్ళిద్దరిని క్షమించేసినట్టున్నారు. మరి ఇది శాశ్వతంగా ఉంటుందా లేక మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.